Hi friends, welcome back to Sridevi Reddy vlogs. ఈ ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వెనస్డే మార్నింగ్. సో ఫస్ట్ అయితే నేను క్లీనింగ్తో స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి పూజ అనేది చేసేస్తారనమాట. ఇల్లు క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత తను పూజ చేస్తారు. నేను వచ్చేసి ఇంకా వంట సెక్షన్కి వచ్చేసానమాట. పాపకు బాక్స్ అయితే ఇచ్చేసిన తర్వాత ఇంకా మా కోసం టిఫిన్ అనేది ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి multigrain atta, egg curry and dry fruits. ఈరోజు నేను వచ్చేసి టిఫిన్ చేసిన తర్వాత ఇంకా హెన్నా అనేది పెట్టుకుందామనేసి నైటే ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. మనము హెన్నా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి ఐరన్ కడాయి, దీంట్లోనే కలపాలని ఏం లేదు, బట్ కొంచెం బ్లాక్నెస్ వస్తుంది అనేసి నేను దీంట్లో కలుపుతాను అనమాట. దీంట్లో ఇది టీ డికాషన్లో కలిపిన తర్వాత కొంచెం పెరుగు, చిన్న ముక్క నిమ్మకాయ పిండుకొని కొంచెం ఒక 2 చుక్కల ఆయిల్ వేసేసి మనం నెత్తికి అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు వచ్చేసి కొంచెం స్కిన్ కేర్ అనేది చేసుకుందాము అనేసి పచ్చిపాలు ఉంటాయి కదా, సో అవి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. పెడితే చల్లగా ఉంటుంది. సో దాంట్లో వచ్చేసి చిన్న ముక్క అరటిపండు వేసాను అండ్ కొంచెం తేనె కలిపాను. కలిపేసేసిన తర్వాత ఈ మూడు వచ్చేసి మనము ఫేస్కి అండ్ హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు, మెడకు కూడా. నేను ఫేస్కి మెడకైతే అప్లై చేసుకున్నాను. అప్లై చేసేసుకొని నా పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేయాలి అనేది ఈరోజు నేను చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఏమంటారంటే మసాలా తయారు చేసుకుందాము. దీంట్లో వచ్చేసి ఎల్లిపాయలు, అల్లము, సాజీరా అండ్ చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కొంచెం కొబ్బరి ఇవన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. సో మామూలుగా కూడా మనం ఇవి పొడులు ఉంటే వేసేసుకోవచ్చు, బట్ ఈరోజు ఏంటి అంటే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనేసి ఇంకా ఎలాగో అది చేయాలి కదా. సో ఇవి కూడా ఫ్రెష్గా చేసుకుంటే ఇది ఒక టేస్ట్ అనమాట. గ్రేవీ మరి థిక్గా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జొన్న రొట్టెలో కానీ చపాతీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకొక డిష్ అనేది అవసరం లేకుండా ఒకటే ఒక చికెన్ కర్రీతోనే మనం కంప్లీట్ అనేది చేసేయచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మనము కర్రీలోకి వెళ్ళిపోతే ఆయిల్ చికెన్ కర్రీలో కానీ పచ్చళ్ళలో కానీ పల్లి నూనె చాలా బాగుంటుందన్నమాట. సో ఈరోజు నేను పల్లి నూనె అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ పల్లి నూనె తీసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక 2 పచ్చిమిరపకాయలు, బగారా ఆకు వేసాను. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో వేసిన తర్వాత మనం చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అనేది మంచిగా ఫ్రై చేయాలన్నమాట. చేసిన తర్వాత చికెన్ అనేది వేసేద్దాం. ఇప్పుడు చికెన్ వేసేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి కలపాలన్నమాట. చికెన్లో ఏమైనా వాటర్ ఉంటే కూడా బయటికి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి చికెన్కి సరిపడంత నేను ఇక్కడ కేజీ తీసుకున్నాను. సో మామూలుగా చికెన్ కర్రీస్కి ఒక 3 స్పూన్స్ ఉప్పు అండ్ 3 స్పూన్స్ కారము, ఒక చిన్న టమాటో వేసాను. ఇది సరిపోతుంది. మామూలుగా మీడియంగా కారం తినే వాళ్ళకు మరీ ఎక్కువ ఉండదు, అట్లా అని మరీ కూడా తక్కువ ఉండదు, బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. సో మనం మసాలాలు కూడా అన్నీ ఒక 4 లవంగాలు, చిన్న చెక్క, 2 ఇలాచి, కొంచెము ఒక 2 ఇంచుల ఏమంటారంటే కొబ్బరి, ధనియాలు అవి తీసుకున్నాం కాబట్టి ఇది అంతా మంచిగా బ్యాలెన్స్డ్గా అవుతుంది. సో మనము గ్రేవీ తయారు చేసుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని అవి వేసేసేయాలి. వేసేసి ప్లేట్ పైన మూత పెట్టేసేస్తే మంచిగా ఒక 30 మినిట్స్ అయితే ఖచ్చితంగా సిమ్లో ఉడికించాలి. చికెన్ అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఫ్లేమ్ ఎక్కువ పెట్టినా చికెన్ అనేది ఉడకదు అండ్ పీసెస్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. సో అందుకోసం అనేసి మంచిగా సిమ్లో పెట్టేసి ఇలా ఒక 30 మినిట్స్ అనేది ఉడికితే మన చికెన్ అనేది రెడీ అయిపోతుంది. సో అదే చూపిస్తున్నాను ఇక్కడ. సో మన చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొంచెము గార్నిషింగ్కి కొత్తిమీర, పుదీనా వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో పిల్లలు ఆకులు ఆకులు ఉంటుంది తినరు అనేసి జస్ట్ నేను కొంచెం అది కూడా కొత్తిమీర, పుదీనా చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తాను అనమాట. సో మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి చికెన్ కర్రీ ఎంత బాగుంది కదా. సో మీరు కూడా ట్రై చేస్తారనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నా లంచ్ టైం కూడా అయిందనమాట. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్.
ఈరోజు చాలా సింపుల్గా white rice, chicken curry and కొంచెం పెరుగు, అంతే అండి లంచ్ వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఇది ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you.
So friends, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా రొటీన్ అయితే షూట్ చేశాను. మోస్ట్లీ రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది, ఇంకా ఇంతకంటే కొంచెం వర్క్ ఎక్కువనే ఉంటుంది, కానీ సిమిలర్గా రోజు అయితే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇలాంటి వీడియోస్ ఎవరికైనా నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హెన్నా చూపించాను, బట్ పెట్టుకోవడం ఎలా అనేది చూపించలేదు. ఎవరికి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలి హెన్నా ఎలా పెట్టుకోవాలి, ఎలా అప్లై చేయాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే మటుకు నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మార్నింగ్ టీతో స్టార్ట్ చేస్తాను, మళ్ళీ ఇప్పుడు టీతోనే ఎండ్ చేస్తున్నాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.